తలచల వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్ల వేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ పంచముఖాంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్య రూపంలో రండి తిరకిద్ద రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణ స్వ తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ రావణుడు ఆదేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు

విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకునిపోతాడు

తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేదంలో లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింతజీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు వరి తరపుతో మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన వేద ఒక ముసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు హను తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళ లోకంలోకి ప్రవేశిస్తారు

యతి పట్టాభిషేకం సందర్భమయిన బాతాళ లోకంలో అడుగుపెట్టిన భవను పుత్రు మహिराవణ మరియు అహిరావణ సోదరులు అరికవ ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పలేడు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను దుదముఖిస్తారు ீேசின் பாபமுர் தாமுதாரம் மமந்தம் பட்சத்தை தங்குலம் தாச்சி ராமசை ராமயம் மன యినీ దీర్ఘతే సంచారీమీ రామనామా కల్ోళహావీర హనుమంత ఓంకార శక్తం పురం భూత ప్రేతం బురం తిప్పి సాచం పురంశాతినిరం కాళిదేయంబరం గురం దుఃఖి నేరం వరం పుష్టిని ఋషి కాదం గురం

నమస్తే నమో తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం